మీకెన్ని బస్సులు కావాలంటే ఎన్ని బస్సులు ఈరు స్వామి. నీకు ఏదో మహానాడు ఉందని నీ జనాలను అక్కడికి తీసుకెళ్లాలని ఏకంగా రెండు మూడు వందల బస్సులు అడిగితే ఎట్టా? అది ఆర్టీసీ నాయనా. ఆడ మనకి ఎన్ని బస్సులు కావాలంటే అన్ని బస్సులు ఈరు శ్రీధర్ రెడ్డి. దానికి లెక్కాసారం ఉంటుంది. రెండు వందల బస్సులు కావాలంట. అమ్మా, అన్ని బస్సులు మీకు ఇస్తే జనాలు దేంట్లో తిరగాల?
రెండు వేల ఇరవై నాలుగులో విజయం సాధించిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న కడప మహానాడును విజయవంతం చేయాలని కోటంరెడ్డి బ్రదర్స్ డిసైడ్ అయినట్టున్నారు. మహానాడుకు కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పెద్ద ఎత్తున తరలిరావాలని ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి పిలుపునిచ్చారు. కడపలో జరుగు ఈ పసుపు పండుగకు జన సమీకరణ, రవాణా సౌకర్యాలు, వాహన ఏర్పాట్లు, భోజన సదుపాయాల ఏర్పాట్ల విషయంలో చర్చించేందుకు తెలుగుదేశం పార్టీ రూరల్ నాయకులతో శ్రీధర్ రెడ్డి ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన కడపలో జరుగు మహానాడుకు నెల్లూరు నుంచి భారీ జన సమీకరణ చేసే టార్గెట్లో శ్రీధర్ రెడ్డి ఉన్నట్లు ఆయన మాటలను బట్టి అర్థమవుతోంది. అన్ని నియోజకవర్గాల కంటే రూరల్ నుండే మహానాడుకి అటెండెన్స్ ఎక్కువ ఉండాలని తమ్ముడు గిరిధర్ రెడ్డికి శ్రీధర్ రెడ్డి చెప్పినట్లు సమాచారం. గ్రామాలు, డివిజన్లు, ఏరియాల వారీగా నాయకులకు మహానాడుకు సంబంధించిన బాధ్యతలు అప్పగించారు. నెల్లూరు రూరల్ నుండి భారీ సంఖ్యలో పాల్గొంటున్న కార్యకర్తలకు మార్గమధ్యంలో అదేవిధంగా కడపలో ఎటువంటి అసౌకర్యాలు కలగకూడదని, దానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు ప్రత్యేకంగా చూడమని శ్రీధర్ రెడ్డి తెలిపారు. ఈ విషయంపై ఏర్పాట్ల పరిశీలనకై ఇప్పటికే గిరిధర్ రెడ్డి ఒక టీంతో కడప మహానాడుకి వెళ్లారు. సుమారు పదివేల మంది కార్యకర్తలు, పార్టీ అభిమానులు రూరల్ నుంచి మహానాడుకి హాజరవుతారని అంచనాతో ముందుకు వెళ్తున్న రూరల్ కార్యాలయం ట్రాన్స్పోర్టుకు సంబంధించిన వెహికల్స్ విషయంలో కిందా మీద అవుతున్నట్లు సమాచారం.
మీకెన్ని బస్సులు కావాలంటే ఎన్ని బస్సులు ఈరు స్వామి. నీకు ఏదో మహానాడు ఉందని నీ జనాలను అక్కడికి తీసుకెళ్లాలని ఏకంగా రెండు మూడు వందల బస్సులు అడిగితే ఎట్టా? అది ఆర్టీసీ నాయనా. ఆడ మనకి ఎన్ని బస్సులు కావాలంటే అన్ని బస్సులు ఈరు శ్రీధర్ రెడ్డి. దానికి లెక్కాసారం ఉంటుంది. రెండు వందల బస్సులు కావాలంట. అమ్మా, అన్ని బస్సులు మీకు ఇస్తే జనాలు దేంట్లో తిరగాల?
రెండు వేల ఇరవై నాలుగులో విజయం సాధించిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న కడప మహానాడును విజయవంతం చేయాలని కోటంరెడ్డి బ్రదర్స్ డిసైడ్ అయినట్టున్నారు. మహానాడుకు కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పెద్ద ఎత్తున తరలిరావాలని ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి పిలుపునిచ్చారు. కడపలో జరుగు ఈ పసుపు పండుగకు జన సమీకరణ, రవాణా సౌకర్యాలు, వాహన ఏర్పాట్లు, భోజన సదుపాయాల ఏర్పాట్ల విషయంలో చర్చించేందుకు తెలుగుదేశం పార్టీ రూరల్ నాయకులతో శ్రీధర్ రెడ్డి ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన కడపలో జరుగు మహానాడుకు నెల్లూరు నుంచి భారీ జన సమీకరణ చేసే టార్గెట్లో శ్రీధర్ రెడ్డి ఉన్నట్లు ఆయన మాటలను బట్టి అర్థమవుతోంది. అన్ని నియోజకవర్గాల కంటే రూరల్ నుండే మహానాడుకి అటెండెన్స్ ఎక్కువ ఉండాలని తమ్ముడు గిరిధర్ రెడ్డికి శ్రీధర్ రెడ్డి చెప్పినట్లు సమాచారం.
గ్రామాలు, డివిజన్లు, ఏరియాల వారీగా నాయకులకు మహానాడుకు సంబంధించిన బాధ్యతలు అప్పగించారు. నెల్లూరు రూరల్ నుండి భారీ సంఖ్యలో పాల్గొంటున్న కార్యకర్తలకు మార్గమధ్యంలో అదేవిధంగా కడపలో ఎటువంటి అసౌకర్యాలు కలగకూడదని, దానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు ప్రత్యేకంగా చూడమని శ్రీధర్ రెడ్డి తెలిపారు. ఈ విషయంపై ఏర్పాట్ల పరిశీలనకై ఇప్పటికే గిరిధర్ రెడ్డి ఒక టీంతో కడప మహానాడుకి వెళ్లారు. సుమారు పదివేల మంది కార్యకర్తలు, పార్టీ అభిమానులు రూరల్ నుంచి మహానాడుకి హాజరవుతారని అంచనాతో ముందుకు వెళ్తున్న రూరల్ కార్యాలయం ట్రాన్స్పోర్టుకు సంబంధించిన వెహికల్స్ విషయంలో కిందా మీద అవుతున్నట్లు సమాచారం.